యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మానవుని జీవితంలో, జీవితం అనే ప్రయాణంలో మనల్ని తొట్టిల్లిపోకుండా మనల్ని కాపాడే దేవుడు కొనకడు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈ జీవితం అనే ప్రయాణంలో విచారింపకుండా, అనుమానింపకుండా మనం జీవించాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినేటట్టు ఈరోజు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లి సమానులు సువత్సల ఆంటీ గారు, అనంతపూర్ డిస్టిక్ వాస్తవ్యులు, అమ్మగారిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అమ్మగారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవంగల మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, సువత్సల ఆంటీ గారి కొరకే, వారి బిడ్డలు కుమార్తె లిజ్జీ, కుమార్తె యాని కొరకే ప్రార్థిస్తున్నాం. అమ్మగారు ప్రభా విదేశాల్లో ఉన్నారు, వారు తిరిగి క్షేమ ప్రయాణంలో మీరు తోడయుండి సహాయపడమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. అమ్మగారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి తండ్రి. అమ్మగారు మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్యని ప్రభువా ఎంతగానో ప్రేమిస్తూ ఈ సు రక్షణ సువార్త ఈ పరిచర్య ద్వారా కోట్లాది ప్రజలు వినేటట్టు వారు చేస్తున్న సహాయాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఎవరైతే రక్షణ సువార్త వింటున్నారో ఒక ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని అనుగ్రహించినందుకు, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీరు ఇస్తున్న వాగ్దానము తండ్రి, ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కొనకడు. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో కీర్తన మూడో చరణం. అదేవిధంగా మీరు ఇస్తున్న ఆజ్ఞ, విచారింపకుడి, అనుమానము కలిగి ఉండకుడి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. అవును తండ్రి, మా జీవితం అనే ప్రయాణంలో అనేక మార్లు విచారము కలిగి అనుమానాలు కలిగి జీవిస్తున్నాం. కానీ ప్రభువా, నా దేవుడు నన్ను కాపాడువాడు కొనకడు, నన్ను తొట్రిల్లనీయుడు అనే ఆత్మీయ సత్యంలో మా అందరినీ నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ వాక్యము, ఈ వాగ్దానము మా అందరి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండులాగున, ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరులాగున మీరు సహాయపడి బలపరచమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో, ఈ కుటుంబంలో సువత్సలాంటి గారు, చెల్లెళ్ళు లిజ్జీ, యాని గారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేరులాగున, ప్రాముఖ్యంగా తిరుగు ప్రయాణం అవుతున్న సువత్సలాంటి గారి తోడై ఉండి మీరు కాచి కాపాడమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? యవ్వనుడా, ఎందాక నీ పయనం? ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా?
Praise the Lord. Very good evening. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, మీరు బాగున్నారు అని ఆశిస్తున్నాను. ఎందుకనగా మీ గురించి ప్రార్థించే యేసు అనుచరులుగా మేము ఉన్నాము అని మీరు మరువద్దు. ఎందుకు ఈ మాట పదే పదే చెప్తున్నాను అనగా, ప్రార్థనలో ఉన్న శక్తి, ప్రార్థనలో ఉన్న సమాధానము, ప్రార్థనలో ఉన్న దేవుని సన్నిధి మేము యేసు అనుచరులుగా ప్రార్థిస్తగా మేము అనుభవించగలుగుతున్నాం. మీ గురించి ప్రార్థించే అన్నదమ్ములు, ప్రార్థించే కుమారులు, ప్రార్థించే స్నేహితులు ఉన్నారని మీరు మర్చిపోవద్దు. మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. మీ గురించి ప్రత్యేకంగా మేము ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాం. దానితో పాటుగా నాతో నేరుగా మీరు మాట్లాడాలన్నా, లేకపోతే సేవను మీరు బలపరచాలన్నా, లేకపోతే అన్న మేము ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయాలని ఆశపడుతున్నాం, మా బర్త్డే లేకపోతే యానివర్సరీ లేకపోతే జ్ఞాపకార్థం, వీరి జ్ఞాపకార్థం మేము సువార్త దానం చేయాలని ఆశపడుతున్నాం. అనేకులు రక్షణ సువార్త వినాలని, కుటుంబాలు కట్టబడాలని, అనేకులు రక్షించబడాలి అనే ఉద్యమంలో మేము కూడా ఉండాలి అని ఆశపడుతున్నామన్నా. మేము పని చేస్తున్నాం, మేము వెళ్ళలేము, కానీ దేవుడు మమ్మల్ని దీవించాడు. నా భార్యను దీవించాడు, నన్ను దీవించాడు, మా కుటుంబాన్ని దీవించాడు, నా వ్యాపారాన్ని దీవించాడు, ఉద్యోగంలో నాకు ప్రమోషన్ ఇచ్చి ఆర్థికంగా నన్ను దీవించాడు. కాబట్టి మీరు యేసు అనుచరులుగా మీరు పరిచర్య చేస్తున్నారు కాబట్టి, యేసు అనుచరులుగా సువార్త లేని ప్రదేశాలకు మీరు సువార్త వెళ్ళి చెప్తున్నారు కాబట్టి మేము మిమ్మల్ని బలపరచాలని ఆశపడుతున్నాం అన్నవారు నాతో నేరుగా, లేకపోతే తమ్ముడు భక్త్ సింగ్ గారితో నే నేరుగా మీరు మాట్లాడవచ్చు. These are our personal numbers, మా పర్సనల్ నెంబర్స్.
మేమే నాన్నగారు మాకు నేర్పిన ఆధ్యాత్మిక డిసిప్లిన్లో ఒకటి ఏంటి అనగా, ప్రతి ఫోన్ కాల్ నేను తమ్ముడు బాక్సింగ్ పర్సనల్గా మేము ఫోన్ కాల్ ఎత్తాం. ఎప్పుడన్నా బిజీ ఉంటే స్టాఫ్ మా ఏ అనుచరులు స్టాఫ్ తీసుకుంటారు, కానీ లేకపోతే పర్సనల్గా మా నెంబర్స్ మేమే ఆన్సర్ చేస్తాం. కాబట్టి మీరు ఏ అవసరం ఉన్నా, ప్రత్యేకంగా ఏదన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లేకపోతే క్లిష్ట పరిస్థితుల్లో మనం తప్పనిసరిగా మాకు ఫోన్ చేయండి. మేము మీ గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాం. మంచిది, ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు మనం సిరీస్ ముగించుకోవాలని ఆశపడుతున్నాం. మన చేయి పట్టుకునే దేవుడు అనే సిరీస్ గత రెండు వారాలుగా మనం ధ్యానిస్తూ వచ్చాం. మరి నిన్న మనం ధ్యానించాం. నిన్న ఏ దేని గురించి ధ్యానించాము అనగా, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ ఏ రీతిగా దూషించారు, శాస్త్రులు పరిసయ్యులు ఏ రీతిగా వారు దూషిస్తూ వచ్చారు, యేసు ప్రభు వారు ఏ రీతిగా వారి జీవితాన్ని వెలుగులోకి తీసుకొచ్చి, వ్యభిచారంలో ఉన్న ఆ ఆ స్త్రీని జీవితాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ఆయన ఏ రీతిగా క్షమించాడు, ఏ రీతిగా లోకానికి ఆయన వెలుగుగా ఉన్నాడు, ఆయన వెలుగు తన జీవితంలో ఉంటే తన జీవితమంతా వెలుగుమయముగా ఉంటుందని ఏ రీతిగా అద్భుత రీతిలో ఆ స్త్రీని రక్షణ సువార్త ఏ రీతిగా ఇచ్చారో మనము నిన్న మనం చూసాం. ఈరోజు ఈ వర్తమానం ద్వారా యెహోవా దేవుడు నీ చెయ్యి పట్టుకుంటే ఏం జరుగుతుంది, ఈ ఫైనల్ మెసేజ్లో యెహోవా దేవుడు ప్రభువారు నీ చేయి పట్టుకుంటే ఏం జరుగుతుంది అని ఒక రెండు మూడు అంశాలు నేను చెప్పి నేను మీ గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. రండి ప్రార్థన చేద్దాం. ఈరోజు నాతో పాటు ప్రార్థనలో మీరు ఏకీవించండి. మీ ప్రార్థన అంశాలు మాకు పంపిస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన కార్యక్రమం ప్రారంభించుండగా నాయన దేవుడు మా చేయి పట్టుకునే దేవుడు అనే సిరీస్ ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు నీ వందనాలు, స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా నాయన మీరు మాట్లాడండి. నేను వినుడి వలన విశ్వాసము కలుగును అన్నారు ప్రభువా. నాయన వీక్షిస్తున్న ప్రతి బిడ్డకి విశ్వాసము కలిగి వారి జీవితంలో ఈరోజు ఒక అద్భుత కార్యము జరుగును గాక అని ప్రార్థన చేస్తూ నిస్పృహ, నిరాశ, కృంగుదల ఉన్న వారిని వాక్యపు వెలుగులో లేవనెత్తి ప్రభు వారికి ఒక నిరీక్షణ దయచేయండి. దేవుడు మా చేయి పట్టుకునే దేవుడు నమ్మగలిగిన కృప దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అన్నట్టు మనం సిరీస్ ప్రారంభించాం. ఈ సిరీస్ని మనం కంటిన్యూ చేస్తున్నాం. ఈరోజు ఈ సిరీస్ని క్లోజ్ చేయాలని ఆశపడుతున్నాను. మన చేయి పట్టుకునే దేవుడు. గత రెండు వారాలుగా దేవుడు ఏ రీతిగా ఎటువంటి పరిస్థితుల్లో మన చేయి పట్టుకుంటాడు. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దేవుడు పేతురు, సీమోను పేతురు అత్తగారిని జ్వరము చేత మంచం మీద ఉన్న ఆ స్త్రీని యేసు ప్రభు వారు దర్శించి చేయి పట్టుకొని లేపిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. యేసు ప్రభు దర్శించిన వెంటనే చేయి పట్టుకొని లేపిన వెంటనే ఆ జ్వరం ఆమెను విడిచిపెట్టింది. విడిచిపెట్టి స్వస్థపరచబడిన సీమోను పేతురు అత్తగారు ఇమీడియట్గా మళ్ళా పరిచర్యలో పాల్గొంది. అదే రీతిగా దేవుని చేత స్వస్థపరచబడిన మనము దేవునికి ఉపయోగకరంగా ఉండాలి, దేవుని పరిచర్యలో వాడబడాలి, దేవుని పరిచర్యను మనము ముందుకు ప్రోత్సహించాలి.
రెండవదిగా మనం చూసినట్లయితే పేతురు దేవుని వైపు చూస్తూ యేసు ప్రభు వైపు చూస్తున్నంతసేపు అద్భుతంగా నీళ్ల మీద నడుస్తూ వచ్చాడు. ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గర నుంచి తన ఆ కనులు దృష్టి మరలించాడో, ఆ చుట్టుపక్కల ఉన్న సముద్రాన్ని అలల్ని చూచాడో భయభ్రాంతుడయ్యి మునిగిపోతున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూసాం. మునిగిపోతున్న పేతుర్ని చేత్తో పట్టుకున్న దేవుడు. కష్ట నష్టాల్లో, ఇరుకుల ఇబ్బందుల్లో యేసు ప్రభుకు దూరమైన వారు, యేసు ప్రభుతో నడుస్తూ నడుస్తూ కనులు త్రిప్పిన వారు, యేసు ప్రభుని వెంబడిస్తూ వెంబడిస్తూ వెనకన తిరిగిన వారిని, దిగజారిపోతున్న వారిని కూడా చేయి పట్టుకొని లేపే దేవుడు. తర్వాత మన మూడో పాయింట్ మనం ఏం చూసాము అనగా ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ, ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని ఏ రీతిగా ఆ రక్షణ సువార్త ఇచ్చి, ఏ రీతిగా ఆ స్త్రీని క్షమించి నువ్వు ఇంకా పాపము చేయకు అని ఏ రీతిగా నేనే లోకమునకు వెలుగై ఉన్నాను, నీవు నన్ను వెంబడించిన యెడల ఆ వెలుగు నీ జీవితంలో ప్రకాశింపజేస్తుంది అని, నేను నిన్ను ఏ శిక్షా విధి అయ్యను అని యేసు ప్రభు వారు వ్యభిచారంలో పట్టబడిన స్త్రీతో ఏ రీతిగా సంభాషించారు, ఏ రీతిగా రక్షణ సువార్త ఇచ్చారు, ఏ రీతిగా పాప క్షమాపణ ఆ స్త్రీకి అంగీకరించారో మనం చూసాం. అనేక సార్లు మన అనారోగ్యంలో యేసు ప్రభు మన చేయి పట్టుకోవాలి. మనం జారిపోతుండగా యేసు ప్రభు మన చేయి పట్టుకోవాలి. పాపములో జీవిస్తుండగా యేసు ప్రభు మన జీవితాన్ని బయలుపరచాలి. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ జీవితాన్ని ఆ భూమి మీద రాయుట ద్వారా బయలుపరిచారు. ఆ స్త్రీ జీవితాన్ని అక్కడ రాశారు. మునిగిపోతున్న పేతురుని చేయి పట్టుకున్నారు. అనారోగ్యంగా ఉన్న ఆ స్త్రీని లేవనెత్తారు. ఈరోజు నేను ఈ ఈ వర్తమానం చెప్పి కంప్లీట్ చేయాలని ఆశపడుతున్నాను. యేసు ప్రభువు నిన్ను స్వస్థపరచాలి అనగా, యేసు ప్రభు నిన్ను రక్షించాలి అనగా, యేసు ప్రభు నిన్ను క్షమించాలి అనగా, నీకు ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటి అనగా రక్షింపబడిన అనుభవం నీ జీవితంలో ఉండాలి. రక్షింపబడిన అనుభవం నీ జీవితంలో ఉన్నదా? సూటిగా అడుగుతున్నాను, ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడుగా, దేవుని సేవకుడుగా అడుగుతున్నాను, నీ జీవితంలో ఎప్పుడైనా యేసు ప్రభు నీ హృదయంలోకి ఆహ్వానించిన సమయము, సందర్భం, do you have a salvation experience? యేసు ప్రభువా నా హృదయంలోకి రానాయన, నా పాపములు క్షమించు ప్రభువా, నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నాను అనే అనుభవం నీ జీవితంలో ఉందా? సువార్త సభల్లో కావచ్చు, సంఘంలో కావచ్చు, లేకపోతే మాలాంటి పాస్టర్స్ ఎప్పుడైనా నీకు అవకాశం ఇచ్చి రక్షణ సువార్త చెప్పినప్పుడు యేసు ప్రభును ఆహ్వానించావా నీ హృదయంలోకి? అందుకనే రోమీ రాసిన పత్రికలో ఒక మాట ఉంది, నువ్వు హృదయంలో నమ్మి నువ్వు పెదవులతో యేసు ప్రభు దేవుడు మరణించి తిరిగి లేచాడని ఒప్పుకున్నట్లయితే నువ్వు రక్షింపబడదు. If you believe in your heart and confess with your mouth that Jesus died for your sins and you'll be saved.
సింపుల్. రక్షణ అనగా వెరీ సింపుల్. ప్రభువా నన్ను పాపిని నాయన, ప్రభువా నువ్వు ఒక్క దేవుడివే నన్ను క్షమించగలవు, నా గురించి మరణించిన దేవుడు, నీ యందు నమ్మిక ఉంచుతున్నాను ప్రభువా, ఇదిగో నా పాపి నికృష్టి జీవితం నాయన నీకు అంకితం చేస్తున్నాను. సరెండరింగ్. నీ పాద సన్నిధి దగ్గర, నీ శిలువ చెంత దగ్గర ప్రభువా నేను సమర్పించుకుంటున్నాను ప్రభువా, నన్ను క్షమించు నాయన అని అడిగినట్లయితే నువ్వు క్షమించబడతావు. క్షమించబడిన నీవు, యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదమూడవ వచనం, రక్షణ అనుభవం ఉన్న నీవు, క్షమించబడిన నీవు ఏం జరుగుతుందో చూడండి. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదమూడవ వచనము.
నీ దేవుడనైన యెహోవానగు నేను
అది నీ దేవుడు. ఎందుకో తెలుసా? నువ్వు రక్షింపబడ్డావు కాబట్టి. లేకపోతే ఈ కార్యక్రమం అయ్యే లోపల నువ్వు రక్షింపబడాలి. నువ్వు రక్షింపబడినట్లయితే ఆ
నీ దేవుడనైన యెహోవానగు నేను
యెహోవానగు నేను భయపడకుము,
భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని
నేను నీకు సహాయం చేసేదనని.
చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
అది మళ్ళా విన్నారు కదా మన సిరీస్, కుడి మన చేయి పట్టుకొని లేవనెత్తే దేవుడు. ఆయన కుడి చేయి పట్టుకొని సహాయము చేసే దేవుడు. భయపడకుము, భయమును తీసివేసే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు. ఏ రీతిగా అనగా ఆయన కుడి చేయి పట్టుకొని సహాయం చేసే దేవుడు. చూడండి ఈ చిత్రంలో చూడండి, నేను నా కుమారుడు జోసెఫ్ మరి నా ఆఖరి కుమార్తె ఈ రీతిగా వెళ్తున్నాం. వెళ్తా ఉంటే వారు నా చెయ్యి ఏ రీతిగా పట్టుకున్నారు చూడండి. వారు నా చెయ్యి పట్టుకున్నంతసేపు వారి హృదయంలో ఏంటి ఒక ధైర్యము. ఏమని ధైర్యము? మా తండ్రి నా చేయి పట్టుకున్నాడు, నేను పడిపోను, నేను జారిపోను, నేను భయపడను. ఈ రాత్రి వాక్యం వింటున్న నీవు దేవాతి దేవుడు నీ చేయి పట్టుకోవాలని ఆశపడుతున్నాడు. దేవాతి దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీ చేయి పట్టుకుంటాను, కాబట్టి భయపడకుము, ముందుకు సాగము. ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానం, నువ్వు ముందుకు సాగాలి. రక్షింపబడిన నీవు నువ్వు ముందుకు సాగాలి. రక్షణ అనుభవం లేకపోతే ఈరోజు నువ్వు యేసు ప్రభును సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే నీకు సహాయము, యేసు ప్రభుని నీకు సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే నీకు స్వస్థత, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే ప్రతి భయము నుంచి విముక్తి కలిగించే దేవుడు. అందుకనే కీర్తనకారుడు అంటున్నాడు, ఎప్పుడైతే నేను భయపడతానో ఆ ఏ ఆ యెహోవా సన్నిధికి వెళ్ళినప్పుడు నా భయములన్నిటిలో నుంచి ఆయన నన్ను విడిపించే దేవుడు, ఆయన విమోచించే దేవుడు, విడిపించే దేవుడు. నువ్వు అనుకుంటున్నావేమో, అన్న ఈరోజు కష్టము గుండా వెళ్తున్నాను, బాధ గుండా వెళ్తున్నాను, చెప్పుకోలేని సమస్యలు గుండా వెళ్తున్నాను, నన్ను ఆదరించేవారు ఎవరున్నారు అని అనుకుంటున్నావేమో. వారికి నేను ఒక వాక్యం చూపించాలని ఆశపడుతున్నాను. చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనము, మూడు నాలుగు వచనాలు.
కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు.
అది చూసారు, దేవుడు జాగ్రత్తగా ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఆదరిస్తున్నాడు కాబట్టి మీరు ఇతరులని ఆదరించాలి, ఆదరించగలుగుదురు, ఆదరించాలి. దేవుడు మీ మీకున్న శ్రమ, మీరు అనుకోవచ్చు నాకే శ్రమ ఉంది. నాకు ఇప్పుడే నేను వర్తమానం చెప్తుంటే స్టూడియో నుంచి చెప్తుంటే ఒక పాస్టర్కి హార్ట్ అటాక్ వచ్చిందంట, మూడు బ్లాక్స్ ఉన్నాయంట. పాస్టర్ బాగా తెలుసు, వైజాగ్ నుంచి ఆ పాస్టర్ పాపం హైదరాబాద్ ఒక సంఘంలో పనిచేస్తాడు. ఎంత విచారకరమైన సంగతి. కాలము జాగ్రత్త ఉండాలమ్మా ప్రీతముడు ప్రీతము, కాలము సమయము మన చేతిలో లేదు, ఎప్పుడు ఏమి సంభవించినో మనకు తెలియదు. అందుకనే దేవుని వాక్యం సమయం ఉన్నప్పుడే redeem the time when it is at hand. నువ్వు అనుకుంటున్నావు నాకే ఈ కష్టము, నాకే ఈ బాధ అనుకుంటున్నావేమో, కానీ ఎందుకు నీకు ఈ కష్టము ఈ బాధ అనగా ఆ కష్టము గుండా వెళ్ళేవారిని చూడండి, ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది, who comforts us in our all our afflictions so that we may be able to comfort those who are in any affliction with the comfort which we ourselves. మనము పొందిన
దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో
ఏ ఆదరణతో దేవుడు మనల్ని ఆదరించుచున్నాడో
ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు.
చూసారా? సింపుల్గా చాలా కొంచెం పర్సనల్గా చెప్పాలా, నాన్నగారు లేరు. నాన్నగారు ఉన్నప్పుడు నేను ఎవరన్నా తండ్రి చనిపోతే ఆదరించేవాడిని, ప్రార్థన చేసేవాడిని. కానీ ఇప్పుడు దేవుడు నన్ను ఆదరిస్తున్నాడు. నేను మొన్న మొన్న కూడా చెప్పాను, కన్నీరు ఏ రీతిగా అప్పుడప్పుడు సడన్గా చెప్పుకోని రీతిగా కన్నీరు వచ్చేస్తూ ఉంటుంది. నేను నన్ను దేవుడు నన్ను ఆదరిస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఎవరైనా తండ్రి చనిపోయి, మొన్న ఒక తమ్ముడు యుఎస్ఏ నుంచి వచ్చాడు. యుఎస్ఏ నుంచి వస్తే వాళ్ళ తండ్రి అనుకోని రీతిగా చనిపోయారు గుంటూరులో. చనిపోయిన వెంటనే నేను ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా ఆ తమ్ముడిని చెల్లిని రిసీవ్ చేసుకుంటానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. ఎందుకు అనగా ఆదరించబడి, నేను ఏ రీతిగా నేను ఆదరించబడ్డానో, ఆ కుటుంబం ఏ రీతిగా నాకు నిలిచిందో, నేను కూడా వారి దుఃఖంలో వారిని కూడా ఆదరించాలి. వాక్యం వింటున్న పిల్లలు గమనించవలసిన విషయం, నువ్వు బాధ గుండా వెళ్తున్నావా? కష్టము, నష్టం, ఇరుకులో ఇబ్బంది గుండా వెళ్తున్నావా? నువ్వు అనుకుంటున్నావు ఇదే నాకు వచ్చి నా ఈ బాధ నాకు ఒక్కడికి వచ్చింది అనుకుంటున్నావేమో. కాదమ్మా ప్రీతముడు, కాదు. నువ్వు బాధ గుండా ఎందుకు దేవుడు ఈ బాధ, ఈ కష్టము, ఈ కన్నీరు ఎందుకు ప్రవేశపెట్టాడు అనగా నువ్వు ఇతరులను ఆదరించాలని. ఇతరులు ఆ నువ్వు వెళ్తున్న బాధ దేవుని చేత నువ్వు ఏ ఆదరణ, దేవుని చేత ఏ ప్రేమ, దేవుని చేత ఏ ధైర్యము, దేవుని చేత ఏ సహాయము నువ్వు పొందావో వారు కూడా అదే సహాయము పొందాలి అని ప్రభు వారు చెప్తున్న మాట. దేవుడు నీ చేయి పట్టుకునే దేవుడు. ఎందుకు నీ చేయి పట్టుకుంటాడో తెలుసా? ఈ మాట చెప్పి నేను ముందుకెళ్తాను. చూడ, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదో వచనము.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును.
మూడు విషయాలు చెప్తాను ఇక్కడ, చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను.
అనారోగ్యంగా ఉన్న వారిని చేయి పట్టుకునే దేవుడు, జారిపోతున్న వారిని చేయి పట్టుకునే దేవుడు, పాపములున్న వారిని చేయి పట్టుకునే దేవుడు, రక్షించబడిన తర్వాత మనల్ని ఆదరించుటకు మన చేయి పట్టుకునే దేవుడు. ఎందుకు మనం చేయి పట్టుకుంటున్నాడు అనగా అక్కడ చెలి చదివిన రీతిగా అమ్మ చదువు మూడు విషయాలు.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట
కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట
తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును.
అది స్థిరపరిచి, నెంబర్ వన్ బలపరిచి పూర్ణులుగా చేయాలి. నిన్ను స్థిరపరచాలని, నిన్ను బలపరచాలని, నిన్ను పూర్ణులుగా చేయాలని ప్రభువారు ఆకాంక్ష, ఆయన హృదయ కోరిక. అది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? చూడండి, అదే అదే వచనంలో పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం చూడండి. ఆరో వచనం అది ఎప్పుడు జరుగుతుంది అనగా
దేవుడు తగిన సమయమందు
తగిన సమయమందు.
మిమ్మను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద
అది మళ్ళా చూడండి, ఎవరు మనం మన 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 సిరీస్ ఏంటి? దేవుడు చేయి పట్టుకున్నాను కాబట్టి ఆయన చేతి కింద
దీన మనస్కులై ఉండుడి.
అది దీన మనస్సులై ఉండుడి. ఆయన చేయి కింద humble yourself therefore under the mighty hand of God so that at the proper time he may exalt you. తగిన సమయంలో. కొంతమంది వారిని వారే హెచ్చించుకుంటూ ఉంటారు, వారి వారే గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. కాకుండా ఆయన ఏంటి, తగిన సమయంలో దేవుడే మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఎప్పుడు? మిమ్మల్ని మీరు తగ్గించుకున్నప్పుడు. మిమ్మల్ని మీరు తగ్గించుకున్నప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చించే దేవుడు. ఆయన హస్తము ప ఆయన దక్షిణ హస్తం, ఆయన హస్తం కింద రావాలి. కమ్ అండర్ the might. అక్కడ చదువు ఒకసారి చదువు. ఆయన
దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
అది బలిష్టమైన చేతి కింద దీన మనస్సులై ఉన్నప్పుడు దేవుడు దీవించే దేవుడు. ఈ రాత్రి నేను ముగించబోతున్నాను. దేవుడు అనారోగ్యము కూడా నీ చేయి పట్టుకునే దేవుడు. నువ్వు జారిపోతుండగా నీ చేయి పట్టుకునే దేవుడు. నువ్వు పాపములో ఉండగా నీ చేయి పట్టుకునే దేవుడు. ఇక్కడ మనం చూసినట్లయితే దీన మనస్సు కలిగి ఉన్నప్పుడు నీ చేయి పట్టుకునే దేవుడు. ఎందుకో తెలుసా? అనారోగ్యం కూడా నీ చేయి పట్టుకుంటున్నాడు, పాపములుండగా నీ చేయి పట్టుకుంటున్నాడు, జారిపోతుండగా నీ చేయి పట్టుకుంటున్నాడు. ఇక్కడ ఇంకొక మాట చూపించి నేను ప్రార్థన చేస్తాను చూడండి. కీర్తన పదహారవ కీర్తన పదహారవ కీర్తన పదకొండవ వచనం.
జీవమార్గమున నీవు నాకు తెలియజేసెదవు,
జీవ మార్గములు నాకు తెలియజేసేదవు,
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
అది నీ కుడి చేతిలో,
నిత్యము సుఖములు కలవు.
అది నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. నువ్వు సుఖంగా జీవించాలి, ఆరోగ్యంగా జీవించాలి, సంతోషంగా జీవించాలి అనగా ఆయన దక్షిణ హస్తము కిందకి రావాలి. ఆయన దక్షిణ హస్తం కిందకు వచ్చినట్లయితే దేవుడు నిన్ను స్వస్థపరిచే దేవుడు. ఆయన దక్షిణ హస్తం కిందకు వచ్చినట్లయితే నిన్ను విమోచించే దేవుడు. దక్షిణ హస్తం కిందకు వచ్చినట్లయితే నిన్ను క్షమించే దేవుడు. దక్షిణ హస్తం కిందకు వచ్చినట్లయితే నిన్ను స్థిరపరిచి బలపరిచే దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ప్రార్థన చేసుకుందాం రండి. ఈరోజు ప్రార్థన చేసుకుని, ప్రభువా నాతో మాట్లాడేందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నీ చేయి పట్టుకొని నన్ను లేవనెత్తే దేవుడు, నీ చేయి పట్టుకొని నన్ను క్షమించే దేవుడు, నీ చేయి పట్టుకొని ప్రభువా నన్ను బలపరిచే దేవుడు, నాకు సహాయం చేసే దేవుడు నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, దీన మనస్సుతో నీ దక్షిణ హస్తం కిందకి రావాలని ఆశపడుతున్నాను. తగే సమయంలో నన్ను హెచ్చించే దేవుడు అని నేను విన్నాను ప్రభువా. ఇదిగో నాయన నా జీవితం, ఇదిగో నా కుటుంబం, ఇదిగో నా భార్య, ఇదిగో నా భర్త, ఇదిగో నా బిడలు ప్రభువా, ఇదిగో నా జీవితం అని ప్రభు పాద సన్నిధి దగ్గరికి రాత్రి తెచ్చినట్లయితే దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించాలని ఆశపడుతున్నానని ప్రార్థన చేస్తున్నాను. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఇంతవరకు మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభువా, మా చేయి పట్టుకునే దేవుడు, రక్షణ అనుభవం ఇచ్చే దేవుడు ప్రభు, మాకు సహాయం చేసే దేవుడు, మమ్మల్ని ధైర్యపరిచే దేవుడు ప్రభువా, మమ్మల్ని నడిపించి స్థిరపరిచే దేవుడు, నీ దక్షిణ హస్తం కింద రాగలిగిన కృప మీరు మాకు దయచేయమని, మమ్మల్ని ఆదరించే దేవుడు అని నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ఎంతమంది అయితే ప్రభు ఈ రాత్రి తీర్మానం చేసుకుంటున్నారో నాయన వారిని నాయన మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని శాంతి, సమాధానము, ఆనందము, సంతోషంతో దీవించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ యేసు ప్రభు కృప, త్రియేక దేవుని శక్తివంతమైన సహవాసం వీక్షిస్తున్న ప్రతి బిడ్డకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక.
Praise the Lord. ఏంటి బ్రదర్ ఏదో పెద్ద బుక్ పట్టుకున్నారే అని చెప్పి మీరు ఆశ్చర్యపోయి ఉండొచ్చు. ఇది ఒక సిస్టర్ గారు తన స్వహస్తాలతోని రాసిన బైబిల్. ఈ బైబిల్ తన స్వహస్తాలతో రాసి మా తండ్రి గారు జోషన్న గారికి బహుమానంగా ఇచ్చారు. ఎవరు ఈ స్త్రీ, ఎందుకు స్వహస్తాలతో రాసింది అనే ఒక ప్రశ్న మీకు ఉండొచ్చు. తను ఒక రాజకీయ కుటుంబానికి చెందిన ఒక స్త్రీ. నాన్నగారు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు బైబిల్ని బహుమానంగా తెస్తే అక్కడ ఉన్న వారంతా ఏదో అనుకున్నారు. ఏమనుకున్నారు? తన గురించి వివరణ మీరు ఇంకా తెలుసుకోవాలి అని అంటే మా యేసు అనుచరుల మ్యాగజైన్లో దాని గురించి ఎంతో వివరణగా రాసాం. ఈ థర్డ్ పేజ్లో రాయబడింది. కాబట్టి ఈ మ్యాగజైన్ మీరు తెప్పించుకోండి. అనేక ఆత్మీయ సత్యాలతోని రాయబడుతున్న మ్యాగజైన్ ఇది. అదేవిధంగా దీంట్లో సామెతల గ్రంథంలోంచి కొన్ని మర్మాలు మీకు ఇక్కడ తెలియజేయబడ్డాయి. ఏ విధంగా సామెతల గ్రంథంలో వివరించబడ్డారు దేవుడు, దానికి మన స్పందన ఏ విధంగా ఉండాలి, సామెతల గ్రంథంలో దేవుడికి హేయమైనవి ఎన్ని ఏంటివి అనేది తెలుసుకోవాలి అని అంటే ఈ మ్యాగజైన్ని మీరు తీపించుకోండి. మీరు అడగొచ్చు, బ్రదర్ ఈ డిజిటల్ వరల్డ్లో ఈ మ్యాగజైన్ ఏ విధంగా అని మీరు అడగొచ్చు. డిజిటల్ వరల్డ్లో ఎక్కువగా ఫోన్ మీద ఉండే కంటే ఇలాంటి వాక్యాన్ని మీరు చదవడాన్ని బట్టి మీకు ఆత్మీయంగా బలపడతారు. దీనిని ఇంగ్లీష్లో కూడా తేవాలని ఒక ప్రార్థన మా జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఇంగ్లీష్ ప్లస్ తెలుగులో ఉంటే మీరు చదవచ్చు, మీ బిడ్డలకు కూడా చదివే విధంగా ప్రోత్సహించవచ్చు. ఫోన్ టైం తక్కువయ్యి దీన్ని మీద ఎక్కువగా టైం ఉండే అవకాశం. కాబట్టి ఈ బైబిల్ స్వహస్తాలతో రాశారు. ఏ విధంగా రాశారు, ఏమి అనుకున్నారు, ఏ విధంగా ఉంది అని తెలుసుకోండి. దీంట్లో ఉన్న అనేక మంది సేవకులు రాసిన ఆత్మీయ సత్యాలను మీరు తెలుసుకోమనేది నా మనవి. మీరు తెప్పించుకోవాలి అని అనుకుంటే ఈ మ్యాగజైన్ని ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్స్కి మీరు ఫోన్ చేయండి. దీని విలువ ఎంత, ఏ విధంగా మీకు అందబడుతుంది, ప్రతి నెల ఈ మ్యాగజైన్ మీకు అందబడుతుంది అనే వివరాలు మీరు తెలుసుకోండి. ఈ ఫోన్ నెంబర్స్కి మీరు తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? సేవ ఈరోజు సేవ బహుగా విస్తరిస్తూ ఉన్నాయి కదా. ఏ ప్రాంతంలో చూసినా, ఏ వీధిలో చూసినా, ఎవరొకరు, ఏ కుటుంబంలో అయినా ఎవరొకరు సేవకులుగా ఉంటున్నారు, బలమైన విశ్వాసులుగా ఉంటున్నారు. కాబట్టి యేసు అనుచరుల పరిచర్యగా ఇలా మీరు సేవ చేయాలని ఆశ కలిగిన వారు, మీరు సేవ చేయాలని ఎంతో ఆశగా ఉంది కానీ సేవ చేయలేని పరిస్థితుల్లో ఉన్నవారు, మీకు కానీ సేవ చేయాలని ఆశ ఉంటే యేసు అనుచరుల పరిచర్య ఎంతో బహుబలంగా విస్తరిస్తూ వస్తుంది. కాబట్టి సేవ చేయాలని ఆశ ఉంది, మేము ప్రణాళ ప్రాంతంలో ఉన్నవారము, మేము ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా అక్కడ మేము సేవలో పాల్గొనాలని వివరాలు తెలుసుకోవాలంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేయండి. మీకు దేవుడి చిత్తమైతే మాతో పాటు కలిసి మీరు సేవ చేసే అవకాశం ఉంది. యేసు అనుచరులనే పరిచర్యలో సేవ చేసే అవకాశం ఉంది. మీరు ఏ ప్రాంతవాసులు, మీరు ఎప్పుడు రక్షణ పొందారు, ఏ విధంగా సేవలో మీరు ముందుకు వెళ్ళాలనే దర్శనాన్ని దేవుడు కలిగించారు అనేది మీరు మాకు తెలియజేయండి. మీ కొరకు ప్రార్థనాపూర్వకంగా ఏ ప్రాంతంలో మీరు సేవ చేయాలి అనేది మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సేవ చేయాలని ఆశగా ఉంది, సేవ చేస్తున్నా కొంచెం బలహీనంగా ఉన్నారు, విస్తరించట్లేదు సేవ అనే ఆలోచనలో ఉంటే యేసు అనుచరుల పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండి మాతో పాటు చెయ్యి చెయ్యి కలపండి. సర్వలోకానికి చెప్దాం, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది. కాబట్టి ఈ వివరాలు మాకు తెలియజేయండి, మిమ్మల్ని సంప్రదిస్తాం, కలిసి పరిచర్య చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష.
దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు. అదే సహకారము, అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.